అందరికీ నమస్కారం అండి. ఈరోజు Assembly లో Vallabhaneni Vamsi మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు గుడ్డెద్దు చేలో పడినట్టు పడితే ముసలి ఎద్దు ఎటెళ్తే అటు మేము వెళ్ళాలా, తెలుగుదేశం పార్టీలో పప్పు నాయకులు ఉన్నారు కాబట్టి నేను రాజీనామా చేస్తున్నాను, నేను తెలుగుదేశం పార్టీని వీడతా ఉన్నాను, ఇక నన్ను తెలుగుదేశం పార్టీ వాళ్ళతోటి కూర్చోబెట్టొద్దు, నాకు సపరేట్గా చేయనివ్వండి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. వల్లభనేని వంశీని మేము సూటిగా ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాము. కేవలం చంద్రబాబు నాయుడు గారి ముసలితనం రావటం వల్లే నువ్వు ఈ పార్టీ నుంచి వీడతా ఉన్నావా, లేకపోతే పప్పు బ్యాచ్ ఉన్నారనే దాంతో నువ్వు వీడతా ఉన్నావా? వైఎస్ఆర్సీపీ వాళ్ళు బెదిరించడం వల్ల, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేసులు పెడతారనే భయంతో వాళ్ళు ఇచ్చే తాయిలాలు తీసుకోవడానికి నువ్వు వైఎస్ఆర్సీపీ వాళ్ళతోటి చేతులు గడిపావా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నువ్వు మాలేసుకొని ఉన్నావు, నీకు నిజాయితీ కనుక ఉంటే దేనికోసం అని చెప్పేసి నువ్వు ఈరోజు వైసీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి ఉత్సాహం చూపుతున్నావో చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. నీకు నిజంగా చంద్రబాబు నాయుడు గారిని అనేటప్పుడు నీకు మానవత్వం ఉంటే, నువ్వు ఒక మనిషి అయితే ఒక పెద్ద మనిషిని, రాజకీయ జీవితాన్ని ప్రసాదించినటువంటి మనిషిని మాట్లాడటం సరైనటువంటి పద్ధతి కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం. నువ్వు అనుకున్నట్టే చంద్రబాబు నాయుడు గారు ముసలి ఎద్దైతే ఆయన ఎంతో వ్యవసాయం చేసి నీలాంటి పనికి మాలిన వాళ్ళని తయారు చేశాడనే సంగతి కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాం. నిన్ను చూస్తూ ఉంటే జాలేస్తూ ఉంది. ఈరోజు వైసీపీ వాళ్ళ దగ్గర చేరటం కోసం Telugu Desam Party నుంచి దూరం అవుతానని చెప్పేసి అటు వైసీపీ వాళ్ళ దగ్గర కూర్చోడానికి లేక, ఇటు Telugu Desam Party దగ్గర కూర్చోడానికి లేక, అటు ఇటు కానివాళ్ళలాగా అటు ఇటు కానిటువంటి స్థలంలో కూర్చున్నటువంటి నీ పరిస్థితిని చూస్తూ ఉంటే చాలా జాలేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నువ్వేమనుకుంటున్నావు? వైసీపీ వాళ్ళని ఫాలో అవ్వాలనుకుంటా ఉన్నావు. వైసీపీ వాళ్ళు ఎవరు? ఒక చంద్రబాబు నాయుడు గారు లాంటి విజన్ ఉన్నటువంటి వ్యక్తిని వదిలేసి ఒక క్రిమినల్స్ని ఫాలో అవ్వాలని చెప్పేసి నువ్వు అనుకుంటా ఉన్నావు. అది నీ చేతకాంతనానికి, నీకున్నటువంటి క్రిమినల్ మెంటాలిటీకి నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరయ్యా ఈరోజు వైసీ నువ్వు మాట్లాడేది పప్పు అని మాట్లాడుతూ ఉన్నావు. ఎందుకు? మా నాయకుడు మరి లోకేష్ గారు మాట్లాడుతూ తెలుగు మాట్లాడటం కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్పేసి నువ్వు అలాంటి పదాలు లంకించుకొని మాట్లాడుతూ ఉన్నావు. ఈరోజు చూస్తే నిండు Assembly లో జగన్మోహన్ రెడ్డి ఎంత క్రిమినల్గా మాట్లాడుతూ ఉన్నాడంటే, ఎంత అవగాహన లేమితోటి మాట్లాడుతూ ఉన్నాడంటే, తెలుగు రాకుండా ఎట్లా మాట్లాడుతూ ఉన్నాడంటే, రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం, ప్రపంచం మొత్తం కూడా ప్రియాంక రెడ్డి హత్యకు సంబంధించి, రేపుకు సంబంధించి మరి స్పష్టమైనటువంటి అవగాహనతో ఉండి ఆ రేపుని, మర్డర్ని ఖండించి మరి వాళ్ళకి ఎన్కౌంటర్ ఎవరైతే జరిగిందో ఎన్కౌంటర్ కూడా సమర్థిస్తున్నటువంటి సమయంలో అవగాహన లేకుండా, మాట్లాడటం చేత కాకుండా టూ వీలర్ వేసుకొని టోల్ గేట్ దగ్గరికి వెళ్తే టోల్ గేటు మరి కట్టించుకోవడానికి అక్కడ ఆపితే పంచర్ పడింది, అప్పుడు చంపేశారని చెప్పేసి మాట్లాడేటువంటి అసలు సిసలైనటువంటి పప్పు జగన్మోహన్ రెడ్డి, మాట్లాడుతూ చేతకానటువంటి పప్పు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తుల దగ్గర చేరాలని చెప్పేసి నువ్వు అనుకోవటం అంటే సిగ్గుసేటని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నీకు దమ్ముందా? నీకు దమ్ముంటే రాజీనామా చేయి. రాజీనామా చేసి నువ్వు వెళ్ళి వైసీపీ వాళ్ళతో కూర్చో. వైసీపీ వాళ్ళు మాట తప్ప మడమ తిప్పమంటారు. మాట తప్పని మనిషి అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు? ఎవడైనా సరే నా పార్టీలోకి రావాలంటే ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తేనే నా దగ్గరకు తీసుకుంటానని చెప్పేసి మాట్లాడాడు. మరి ఈ రోజు నువ్వు రాజీనామా చేయకుండానే వాళ్ళ పార్టీ ముద్ర ఎందుకు వేసుకున్నావు? మాట తప్పని మడవ తిప్పని నాయకుడు రాజీనామా చేయకుండానే ఒక మీడియేటర్గా, ఒక మధ్యస్థ వ్యక్తిగా, అటు ఇటుగా అనేటువంటి వ్యక్తిగా ఈరోజు Assembly లో Vallabhaneni Vamsi ని ఎందుకు కూర్చోబెట్టుకున్నాడో జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే బూతుల మంత్రి, మాంత్రికుడు, శవాలను కాల్చేటువంటి నాని ఈరోజు Assembly లో ఒక మాట మాట్లాడాడు. శవ రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తారని. శవాలు కాల్చేవాడు శవ రాజకీయాల గురించి మాట్లాడితే ఎట్లా ఉంటుందంటే Kodali nani మాట్లాడినట్టు ఉంటుంది. శవాలు కాల్చే మనిషిలాగుంటాడు అతను చూస్తూ ఉంటే. అతను శవ రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. వైసీపీ పార్టీయే శవ రాజకీయాల్లో నుంచి పురుడు పోసుకుంది. నేను చెబుతా ఉన్నా కాదని ఎవరైనా దమ్ముంటే చర్చకు రండి. జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయి ఉంటే మొత్తం రాష్ట్రం అంతా కూడా శోక సముద్రంలో వాళ్ళ కార్యకర్తలంతా ఉంటే ఆ శవాన్ని పక్కన పెట్టుకొని ముఖ్యమంత్రి ఎట్లా కావాలని చెప్పేసి ఆ రోజు ఎదురు చూసినటువంటి నాయకుడు శవ రాజకీయాలు చేసేవాడా చంద్రబాబు నాయుడు గారు శవ రాజకీయాలు చేసేవాడని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. రాష్ట్రంలో దాదాపు 23 జిల్లాలు ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 23,000 గ్రామాలు ఉన్నాయి, 1110 మండలాలు ఉన్నాయి. ఆ రోజు అనేక మంది చనిపోయారు. వాళ్ళందరూ కూడా సహజంగా చనిపోయినటువంటి వాళ్ళు. సహజ మరణాలన్నింటిని కూడా మీ ఖాతాలో వేసుకొని మీరు మొత్తం ఓదార్పు పెట్టి చనిపోయిన కుటుంబాన్ని ఓదార్స్తున్నామని చెప్పేసి శవ రాజకీయాల ఓదార్పు పెట్టింది మీరు, శవ రాజకీయాలు నడిపింది మీరు. ఆ ఓదార్పుతోటి ఒక పెద్ద సెంటిమెంట్ రాజేసి, అయ్యా ఒక్కసారి అవకాశం ఇవ్వండి, తండ్రి చచ్చిపోయినటువంటి వాడిని మరి ముఖ్యమంత్రి పదవి నాకు ఇస్తారని చెప్పేసి ఇవ్వకుండా సోనియా గాంధీ మోసం చేసిందని చెప్పేసి సెంటిమెంట్ పూసి ఆముదం పూసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యింది మీరు. శవ రాజకీయాల గురించి మాట్లాడతారేందయ్యా? సొంత బాబాయ్ ఆ రోజు ఎన్నికల సందర్భంగా సొంత బాబాయిని మర్డర్ చేయించి ఆ మర్డర్ని ఎవరి మీద పుయ్యాలని చెప్పేసి ప్రయత్నం చేసింది మీరు. శవ రాజకీయాలని చెప్పేసి మీరు మాట్లాడతారు, శవాలు కాల్చే వాళ్ళు మాట్లాడతారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. Assembly పవిత్రమైనటువంటి స్థలం. Assembly లో ఈరోజు చూస్తూ ఉంటే బాధేస్తా ఉంది. ఒకడం బుల్లెట్ దిగిందా లేదా అంటాడు. స్వయాన స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి ఆడాము ఇగో ఇది లంజల సంబంధం లాగా ఉందని చెప్పేసి మాట్లాడతాడు. ఒక స్పీకర్ మాట్లాడే భాష అండి. ఒకడం బుల్లెట్ దిగిందంటాడు, ఒకడం నీ అమ్మ మొగుడు కట్టాడా తిరుపతి అంటాడు. మొత్తం బూతుల బ్యాచీని, రౌడీ బ్యాచీని, శవాలను కాల్చే బ్యాచీని మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు Assembly లో కూర్చోబెట్టి Assembly పరువు తీస్తా ఉన్నాడు. నోరు దగ్గర పెట్టుకొని కనుక మాట్లాడకపోతే ప్రజలు మీకు తొందరలోనే బుద్ధి చెప్పే పరిస్థితి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వెనక్కి మాట్లాడడం బఫింగ్ సిస్టమ్ మామూలుగా క్లోజ్ ఇది మనం అక్కడి నుంచి మాట్లాడినా వచ్చేసింది.
సరిపోయింది.
మరి నీకు దానివల్ల ఏంటంటే పగిలిపోద్ది వాయిస్.